సో చాలామంది అడుగుతున్నారు అన్న పత్తి చూపించాను అన్నయ్య. సో ఇప్పుడు పత్తి మొక్కలు చూపిస్తాను. దాంతోపాటు మనం మనతో పాటు ఎవరు వేయలేదని చెప్పాను కదా పోయినసారి, ఇదంతా కూడా బాగు చేయలేదు కూడా పొలాలు అయితే. సో ఇవన్నీ గమనిస్తే ఎక్కడా కూడా ఏమీ వేయలేదన్నమాట. సో మంచిగానే వేసామన్నమాట పత్తి ముందుగా. సో పెసరు కూడా అంతే. సో మీకు రెగ్యులర్గా తెలుసు కదా తాటి చెట్టు చేను. సో ఇదంతా కూడా ఈ సంవత్సరం పెసరు వేసేసామన్నమాట, ఖర్చు తక్కువలా అని. అది కూడా ఖర్చు అంటే ఎకరానికి ఇత్తనాలు అవుతున్నాయి. సో ఇక సొంత బండే కాబట్టి అన్నీ లెక్కేసుకోకూడదు. సో విపరీతమైన ఎండలో బతికితే చచ్చిపోతాయి అనుకున్న సిచ్యువేషన్లో సో మంచిగా ఒక ముద్ద పొదంలాగా అయ్యేంత వర్షం అయితే పడింది. సో మీకు చూపిస్తాను. కొంత జల్లు పడ్డది, పొల ఊళ్ళో లేదనమాట. సో ఇక్కడ ఇక్కడ పడింది, ముద్ద అవుతుంది చూడండి. సో ఇంకొంచెం పడితే ఇంకా బాగుండేది. సో ఇదంతా కూడా ఇదంతా కూడా చూపిస్తాను. వీడు వాళ్ళది పుష్ప. సో బాగానే ఉంది. సో మొలక శాతం కానీ సో ఇది కానీ బాగానే ఉందన్నమాట. ఇదంతా కూడా పుష్ప బాగానే మొలిచింది. సో పాటు కూడా చేశారనమాట. సో తొంగ పోసులు ఎక్కడ కనపడుతున్నాయి, తొంగకి చావేది. సో ఇదంతా కూడా ఇటు సైడ్. సో ఇదంతా కూడా సూపర్ బంటి అనమాట. సో ఇప్పుడు వర్షం పడకపోతే కనుక ఇటు తడి పెట్టలేక ఇదంతా కూడా సూపర్ బంటి ఇది. సో సూపర్ బంటి కూడా బాగానే ఉంది. సో ఇప్పుడు ఏదైనా కొడితే మోనో సాఫ్ లాంటిది ఇట్లా బెట్ట మీద కొట్టుకుంటే బాగుంటుంది. సో మోనో సాఫు. సో లేదా అవసరం లేదనుకుంటే ఇప్పుడే కొట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు యాక్చువల్గా. సో చాలామంది అడుగుతున్నారు, కామెంట్ పెడుతున్నారు, అన్న మీరు పత్తి వేశారు కదా ఈ మొక్కలు చూపించండి అన్న అని చెప్పి. సో ఎలా మొలిచినాయి ఏందనేది కూడా చెప్పండి. సో ఇది ఓవరాల్గా. సో చుట్టూ పొలాలు బాగు చేస్తున్నారు ఇంకా. సో మనం వేసేసాము పంట. సో కొంచెం ముందుగా వస్తే ఏదైనా మొక్కజొన్న లాంటిది వేద్దాము. సో ఇక్కడ ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఎక్కువగా మనకి కోతుల సమస్య అనేది ఎక్కువగా ఉంది. సో అందరు వేస్తే తప్ప మనం ఒక్కళ్ళం వేసి వాటిని కొట్టాలంటే మన వల్ల కాదు. సో మా సగం మిరప వేసుకోవడానికి కూడా కారణం అదే యాక్చువల్గా కొన్ని పొలాలు. సో ఎలా ఉంది ఒకసారి కామెంట్ చేయండి. సో ఇప్పుడు first spray so first spray చేసేటప్పుడు అయితే కనుక సో మోనో సాఫ్ లాంటిది స్ప్రే చేసుకోండి చాలు, ఇంకేం అవసరం లేదు. సో మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్ ముందుకు రావడం జరుగుతుంది. జై జవాన్, జై కిసాన్.